ఒమేగా హాస్పిటల్స్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా Longevity Lounge the future of precision health and luxury wellness ని ప్రారంభించింది. ఒమేగా హాస్పిటల్స్ వైద్య విభాగంలో అందుబాటులో ఉన్న నూతన టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు ఒమేగా హాస్పిటల్స్ ఫౌండర్ మోహన్ వంశీ.
రోజు రోజుకి క్యాన్సర్ బారిన పడేవారి సంఖ్య పెరిగిపోతుంది. చాలాసార్లు ఈ క్యాన్సర్ని లేట్ స్టేజెస్లో డయాగ్నోస్ చేయబడుతున్నాయి. లేట్ స్టేజ్లో డయాగ్నోస్ చేయబడడం వల్ల క్యూర్ అయ్యే వారి సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. అలాగే క్యాన్సర్ బారిన పడిన పేషెంట్స్ మీద పడే ఎక్స్పెండిచర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీనికి ఒక్కటే మార్గం ఏంటంటే క్యాన్సర్ రాకుండా చేసుకోవాలి, లేదా క్యాన్సర్ని అర్లీగా గుర్తించాలి. ఈ రెండు చేయాలంటే genetic profiling or genetic testing ఒక్కటే మార్గం. సో ప్రతి ఇండివిజువల్కి twenty two thousand protein coding genes ఉంటాయి. దీంట్లో about five hundred to six hundred oncogenes ఉంటాయి. ఈ క్యాన్సర్ కారక జన్యువుల్ని ముందుగా కనుక ఐడెంటిఫై చేసినట్టయితే మనం క్యాన్సర్ రావటాన్ని ముందుగా పసిగట్టవచ్చు. అంటే traditional P E T scan, P E T M R, P E T C T, endoscopy, colonoscopy ద్వారా డయాగ్నోస్ చేసే ముందే, అంటే కొన్ని నెలల ముందు, క్యాన్సర్ రాక రావటానికి కొన్ని నెలల ముందు, సంవత్సరాల ముందు కూడా క్యాన్సర్ వస్తుంది అని తెలుసుకున్నట్టయితే, రెగ్యులర్గా ఆ క్యాన్సర్కి ఆ పర్టికులర్ ఇండివిజువల్ స్క్రీన్ చేసుకున్నట్టయితే, క్యాన్సర్ రావటాన్ని ముందుగా పసిగట్టినట్టయితే క్యాన్సర్ని క్యూర్ చేయవచ్చు.
భారతదేశంలోనే ఇది మొట్టమొదటిదన్నారు. ఆరోగ్యాన్ని ఆప్టిమైజ్ చేయడం అనేది కష్టతరంగా కాకుండా సులభంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగిందని తెలిపారు మోహన్ వంశీ.